జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక అంశాలు వెల్లడించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు చాలా కీలకమైన అంశాలు పేర్కొనడం జరిగింది. తను ఆ నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొని తర్వాత కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. అయితే ఈరోజు ఉదయం అతన్ని గోవా నుంచి తీసుకువచ్చి ఈరోజు ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచి తర్వాత రిమాండ్ అయితే విధించడం జరిగింది. కొద్దిసేపటి కిందనే చంచల్గూడ జైలుకు పోలీసులు అయితే తరలించడం జరిగింది. అతనికి పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ అయితే విధించారు. తర్వాత అతన్ని కస్టడీ తీసుకున్న తర్వాత మరింత విచారించాలని చెప్పి కూడా పోలీసులు అయితే కోరుతున్నారు. అయితే ప్రస్తుతం రిమాండ్ రిపోర్ట్కి సంబంధించి ప్రస్తుతం కొన్ని అంశాలు అయితే పోలీసులు అయితే పేర్కొనడం జరిగింది. ఆ రిమాండ్ రిపోర్ట్లో రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి జానీ మాస్టర్తో జానీ మాస్టర్తో అయితే బాధితురాలకు సంబంధించి కూడా పరిచయం ఏర్పడినట్లు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. దాంట్లో రిమాండ్ రిపోర్టులకు సంబంధించి కూడా అతన్ని రెండు వేల పంతొమ్మిది తర్వాత పరిచయం అయిన తర్వాతనే తన దురుద్వేషంతోనే తన బృందంలోని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా తను చేర్చుకున్నాడని చెప్పి కూడా ఆమె ఆమె పేర్కొన్నట్లు కూడా పోలీసులు అయితే రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. అయితే అలా వైకుంఠపురం సినిమాకి సంబంధించి షూటింగ్ సమయంలో ముంబైకి అతను ఆ సినిమా షూటింగ్ సంబంధించి కూడా అక్కడ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో అక్కడ ఒక రూమ్లో అదే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దరు కూడా సపరేట్ వేరే వేరే రూమ్లు గదులకు సంబంధించి కూడా రూమ్ తీసుకున్నప్పటికీ బాధితురాలు వద్దనే చాలా కీలకమైన ఆధార్ కార్డు, తర్వాత అతనికి సంబంధించిన డాక్యుమెంట్ తన వద్దనే పెట్టుకోవాలని, తర్వాత అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటల సమయంలో అతన్ని పిలిచి ఆధార్ కార్డుకు సంబంధించి తీసుకొని తన రూమ్కి రావాలని చెప్పి కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. అదే అదే సమయంలో అతను ఆమె పైన బాధితురాల పైన కూడా మొదటిసారిగా లైంగిక దాడికి పాల్పడారని చెప్పి కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఆ సమయంలో అతని ఆమె వయసు పదహారు ఏళ్ల ఉంటుందని చెప్పి కూడా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. అందుకోసమని జానీ మాస్టర్ సంబంధించిన ఎఫ్ఐఆర్లో ఫోక్సో యాక్ట్ను పోలీసులు అయితే నమోదు చేశారు. దాని ప్రకారం తర్వాత పోలీసులు దర్యాప్తు కూడా చేస్తుంది. అయితే తన పలుకుబడిని ఉపయోగించి తనకు ఆ సినిమా అవకాశాలు రాకుండా కూడా చేస్తాను, ఈ విషయం ఎవరికి బయటికి పొక్కకుండా ఉండాలి, తర్వాత లేదా చంపేస్తానని కూడా బెదిరింపులకు పాల్పడారని చెప్పి కూడా పోలీసులు అయితే రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. కొద్దిసేపటి కిందనే అతనైతే పంపించారు, జంచల్ కూడా జైలుకు పంపించారు. ఈ జైలుకు పంపించిన సమయంలో రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. దీంతో పాటు ఆమె మతం మార్చుకోవాలి, మతం మార్చుకుంటే తను నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి కూడా జానీ మాస్టర్ ఒత్తిడి చేశారని చెప్పి కూడా పోలీసులు దీంట్లో రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. తర్వాత తను తనతో పాటు జానీ మాస్టర్తో పాటు జానీ మాస్టర్ భార్య సుమలత సుమలతకు సంబంధించి కూడా తనను వేధించారని చెప్పి కూడా వేధించారని చెప్పి కూడా బాధితురాల ఆరోపణలకు సంబంధించి ఆరోపణ చేసిందని చెప్పి కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఇవన్నీ కొన్ని కీలకమైన అంశాలు పోలీసులు అయితే రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రముఖ కొరియోగ్రాఫర్గా ఉన్న అతను ఈ విధంగా తన అసిస్టెంట్గా ఉన్న కొరియోగ్రాఫర్ని వేధింపు పాల్పడంతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పక్క సంచలనంగా ఈ వ్యవహారం మారుతుందని చెప్పవచ్చు. ఇటు రాజకీయంగా కానీ తర్వాత మహిళా సంఘాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఇప్పటికే దుమారం రేపుతుంది. మరొక పక్క అతన్ని ఫిర్యాదు చేసిన అనంతరం కూడా పోలీసులు ఫిర్యాదు చేసిన అనంతరం పోలీసులు కేసు నమోదు చేసి మొదటగా రాయపూర్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత అక్కడి నుంచి నేరుగా నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఆ కేసును అయితే బదిలీ చేయడం జరిగింది. బదిలీ చేసిన అనంతరం కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి బాధితురాలకు సంబంధించి కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత స్టేట్మెంట్ ఆధారంగా అతనికి సంబంధించిన కూడా ఫోక్సో యాక్ట్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఫోక్సో యాక్ట్ అయిన తర్వాత కేసు నమోదు అయిన తర్వాత కూడా జానీ మాస్టర్ పరారులో ఉండడం, తర్వాత అతను బెంగళూరు, తర్వాత గోవాకు సంబంధించి కూడా పలు ప్రాంతాల్లో కూడా అతను ఉన్నట్టు కూడా పోలీసుల సమాచారం అందుకొని నేరుగా గోవాకు వెళ్ళడం జరిగింది. గోవాలో ఒక లాడ్జ్లో అతను తలదాచుకున్నారని ఒక సమాచారంతో నేరుగా సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కోర్టులో అతన్ని ప్రొడ్యూస్ చేసి అక్కడ నుంచి పీటీ వారెంట్ కింద ఇటు హైదరాబాద్ తీసుకువచ్చడం జరిగింది. ఈరోజు ఉదయం అతన్ని అతనికి సంబంధించి కూడా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. అనంతరం అతని వైద్య పరీక్షల అనంతరం కూడా పోలీసులు ఉప్పరపల్లి కోర్టులో అయితే హాజరుపరచడం జరిగింది. రిమాండ్ రిపోర్ట్కి సంబంధించి కూడా బాధితురాలు ఇచ్చిన దాన్ని, తర్వాత పోలీసులు స్టేట్మెంట్కి సంబంధించిన దాన్ని అన్ని కూడా పొందుపరచడం జరిగింది. పొందుపరిచిన తర్వాత మరొకసారి ఇప్పటికే నా ఉప్పరపల్లి కోర్టుకు సంబంధించి కూడా అతన్ని జానీ మాస్టర్ని పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని చెప్పి కూడా నార్సింగ్ పోలీసులు పిటిషన్ వేయడం జరిగింది. పిటిషన్ తర్వాత ఉప్పరపల్లి కోర్టు విచారణ ఇచ్చిన తర్వాత మరి ఎన్ని రోజుల పాటు కస్టడీకి ఇస్తుంది, కస్టడీ ఇచ్చిన తర్వాత జానీ మాస్టర్ సంబంధించి కూడా విచారణ ఏ విధంగా విచారణలకు సంబంధించి కూడా విషయాలు రాబడతారనేది కూడా వేచి చూడాలి. ఇప్పటికే బాధితురాలకు సంబంధించి కూడా పలు ఇటు మహిళా సంఘాలు కానీ ఇతర వాటికి సంబంధించి కూడా రాజకీయ పార్టీలు కానీ ఇతర వాటికి సంబంధించి కూడా మహిళా బాధితురాలకు సంబంధించి సపోర్ట్ చేయడం, తర్వాత ఇవన్నీ ఉన్న నేపథ్యంలో జానీ మాస్టర్ నేరం కూడా అంగీకరించినట్లు కూడా రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొనడం జరిగింది. కాబట్టి మరి తర్వాత అసలు పోలీసులకు సంబంధించి కూడా కస్టడీ ఇచ్చిన తర్వాత జానీ మాస్టర్కి సంబంధించి ఎలాంటి వివరాలు పోలీసులకు వెల్లడిస్తారు అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.